Finally Akanda2 movie release అయింది. ఎందుకంటే ఫ్రాంచైజీలో అఖండ 2 కోసం ఎంతమంది ఎలా బాలయ్య అభిమానులు వెయిట్ చేశారో మనకందరికీ తెలుసు. అలాగే జరిగిన ఇష్యూస్ ఆగిపోవడము, తర్వాత ఇప్పుడు రిలీజ్ నిన్న ప్రీమియర్లో నైట్ చూడడం జరిగింది. అసలు మామూలు పూనకాలు కాదు. ఎందుకంటే బోయపాటి నుంచి అండ్ బాలయ్య బాబు కాంబో వస్తుంది అంటేనే అది నెక్స్ట్ లెవెల్. అలాగే thaman మ్యూజిక్ అండ్ ఆర్ఆర్, ఆ డ్రమ్స్ అసలు నెక్స్ట్ లెవెల్ అని అనొచ్చు. ఎందుకంటే అఖండ తాండవం ఏదైతే ఉందో, ఎందుకంటే అఖండగా అండ్ నిజంగా బాలకృష్ణ అఘోరగా, ఎందుకంటే ఫస్ట్ పార్ట్ ఎంత హిట్ అయింది, ఏ రేంజ్ ఆఫ్ దానికి ఆడియన్స్ అలాగే వెయిట్ చేశారు అనేది wait is and complete. And movie మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్. తన పర్ఫార్మెన్స్ అయితే ఈ సనాతన ధర్మం గురించి కావచ్చు, తన ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇది కుంభమేళా ఎఫెక్ట్లు, అలాగే ఆది పర్ఫార్మెన్స్, అలాగే Samyuktha Menon beauty and also జాజికాయ song ఒక మంచి మాస్ బీట్ ఇచ్చేశారు. అండ్ తర్వాత ఈ చైనీస్ వారు, అలాగే అఖండకు తిరుగులేదు. ఎందుకంటే మనకు ఇండియన్ సూపర్ మ్యాన్గా బాలయ్య బాబు ఏ రేంజ్లో, ఎందుకంటే అన్నీ కొట్టుకుంటూ కాదు తొక్కుకుంటూనే శవాలు లేస్తాయి అన్నా కానీ నమ్ముతాం. ఏ రేంజ్ ఏ స్టైల్ ఆఫ్ అయినా కానీ బాలయ్యని ఎంజాయ్ చేస్తాము. ఎందుకంటే మనకు చూసాము ఇలా తల తిప్పి అసలు గుమ్మడికాయగా దిష్టి తీసే ఆ షాట్ అయితే గనక అసలు నెక్స్ట్ లెవెల్. అలాగే కొన్ని కొన్ని మూమెంట్స్ దీన్ని, ఎందుకంటే స్పాయిలర్ కాదు కానీ ఆది కూడా ఇందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అలాగే ఆల్ క్యారెక్టర్స్ కూడా, ఎందుకంటే ఇక్కడ ఒక ప్రధానిగా చేసిన క్యారెక్టర్ కావచ్చు, అలాగే తన కూతురుగా అమ్మాయి బజరంగి భాయిజాన్లో చేసిన క్యారెక్టర్ కావచ్చు, all characters too good. And also only one and only mass hysteric Balayya Babu అని అనొచ్చు. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా తన ఫైట్స్, ఇంటర్వెల్ బ్యాంగ్ ఏదైతే స్టార్ట్ అయిందో ఫైటింగ్, ఇంకా next level next level next level, last end of the session వరకు కూడా బార్డర్స్ దాటిపోయాడు. అసలు అక్కడెళ్ళి వాళ్ళను కొట్టుకుంటూ, ఎందుకంటే లేస్తే, ఎందుకంటే తన హనుమాన్గా గద తీసుకున్నప్పుడు కావచ్చు, అలాగే త్రిశూలంతో ఫ్యాన్ తిరగడం ఏదైతే ఉంటుందో, అలా హై మూమెంట్స్ అయితే ఈ మూవీలో చాలా ఉన్నాయి. ఇది స్పాయిలర్ కాదు. అలాగే మూవీ ఎలా ఉంది అంటే కనుక ఫస్ట్ హాఫ్ అయితే కనుక నెక్స్ట్ లెవెల్ ఇచ్చారు. సెకండ్ హాఫ్లో కొంచెం సబ్జెక్ట్ ఎక్కువ చెప్పడం, బ్రీఫింగ్ల వల్ల కొంచెము డ్రాబ్యాక్ లాగా అనిపించింది. కానీ ఓవరాల్గా బాలయ్యను ఎంజాయ్ చేయాలంటే కనుక థియేటర్లోనే ఈ మూవీని ఎంజాయ్ చేయాలి. Please watch in theatres. Thank.